సీనియర్ సిటిజన్ సమస్యల పరిష్కారంతో పాటు వారికి ఎల్లవేళలా అండగా ఉంటానని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి హామీ ఇచ్చారు. శనివారం టీటీడీ కళ్యాణ మండపం రోడ్లోని సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ హాల్లో హైదరాబాద్కు చెందిన తనుహిత ఆయుర్వేద చికిత్సాలయం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత మెడికల్ క్యాంపును ఆయన ప్రారంభించారు. తొలుత క్యాంప్ ప్రారంభోత్సవానికి విచ్చేసిన ఎమ్మెల్యే బడేటికి association secretary Devineni Bhaskarrao, vice president Vadlapatla Narayanarao, జిల్లా జాయింట్ సెక్రటరీ దాసరి గణేష్ బాబు మరియు సీనియర్ సిటిజన్లు ఘనస్వాగతం పలికారు. అనంతరం ఆయుర్వేద మెడికల్ క్యాంపును ప్రారంభించిన ప్రముఖ వైద్యులు డాక్టర్ హర్షవర్ధన్, డాక్టర్ గాయత్రీదేవులు వైద్య సేవలను అందించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖులు ఆర్ఎన్ఆర్ నాగేశ్వరరావు, డాక్టర్ దిర్సాల వరప్రసాద్, భాస్కర్రావు, సుబ్బారావు, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమం ఈరోజు సీనియర్ సిటిజన్లు ఎప్పటి నుంచో అనుకుంటున్నాము. ఒకరికొకళ్ళు చేదోడుగా ఉంటూ ఉంటారండి. లేదన్నా ఎవరింట్లో ఏదన్నా చిన్న సునీల్ గారు, డాక్టర్ సునీల్ గారు అబ్బాయితోటి కోడలతో కూడా డెంటల్ క్యాంప్ పెట్టిస్తామని చెప్పారు. ఈ సందర్భంగా సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
రెండు మిక్స్ చేయాలి మీరు బయట పెట్టుకొని.
ఏమంటే మనకేం తెలుసు, మనంతా.
పాత పద్ధతులను అవలంబించాలనే ఉద్దేశంతో ఆయుర్వేదిక్ మెడికల్ క్యాంప్ ఇవాళ పెడతాం అనేది చాలా ఆనందదాయకం. ఎందుకంటే వాళ్ళ సూచనలు, సలహాలు భవిష్యత్ నాయకులకి కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏదన్నా కూడా ఎక్కువగా వాడే పరిస్థితుల్లో వాళ్ళు ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ మరి పాత పద్ధతిలో ఆయుర్వేదిక్లోనే ప్రతి దానికి కూడా రెమెడీ అనేది ఉంది. దాన్ని మళ్ళీ కూడా మరి హర్షవర్ధన్ గారి ఆధ్వర్యంలో మరి అన్ని కూడా సలహాలు సూచనలు తీసుకుని వాళ్ళందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని మరి క్యాంపుని నిర్వహించడం జరిగింది. అలాగే హోమియో డాక్టర్ గారిని కూడా పిలిచి మరి ప్రతి శనివారం కూడా అది కూడా తీసుకుంటున్నారని చెప్పి చెప్తున్నారు. తప్పనిసరిగా మీరందరూ కూడా ఆయుర ఆరోగ్యంగా ఉండాలి. మీ సేవలు మాకు అవసరం, మీ సూచనలు మాకు అవసరం. తప్పనిసరిగా మీరందరూ కూడా ముందు రేపు రేపు మంచి సమాజం కావాలి అనుకుంటే మీరు నిండు నూరేళ్ల పాటు ఉండాలి. దానికి తగ్గ సలహాలు సూచనలు చేసుకుంటూ మీరందరూ కూడా ఇదే కంటిన్యూ చేయాలి. మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటాం.
ఈరోజు మూడో తారీఖు August senior citizens welfare association Eluru నందు హైదరాబాద్ నుంచి వచ్చిన డాక్టర్లతోటి ఆయుర్వేద మెడికల్ క్యాంపు జరగడం జరిగింది. నా పేరు దేవినేని భాస్కర్ రావు. నేను ఇక్కడ సెక్రటరీగా మూడు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. సీనియర్ సిటిజన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అంటే అరవై సంవత్సరాలు దాటిన ప్రతి వ్యక్తి కూడా ఇందులో జాయిన్ అవటానికి అర్హులు. గవర్నమెంట్ నుంచి వాళ్ళకి అధికారికంగా ఐడెంటిటీ కార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది సీనియర్ సిటిజన్స్గా ప్రూవ్ చేసుకోవడానికి. అలాగే ఇక్కడ మేము సీనియర్ సిటిజన్స్లో ఆరు వందల మంది మెంబర్స్ ఉన్నాము. ప్రతిరోజు కూడా ఒక నలభై యాభై మంది వచ్చి కూర్చుని ఇక్కడ మంచి చెడులన్నీ మాట్లాడుకుంటూ ఒక కుటుంబంలాగా కలిసి ఉంటూ ఉంటారు. అలాగే సీనియర్ సిటిజన్ నుంచి మేము ఇది స్థాపించి ఇరవై సంవత్సరాలు అయిపోయింది. పీరియాడికల్గా అవసరమైనప్పుడల్లా వెళ్ళి ముందుకొచ్చిన వాళ్ళ ద్వారా అక్కడ ఆర్థికంగాను ప్లస్ వాళ్ళకి అనేక రకాలుగా సర్వీసెస్ చేస్తూ ఉంటాము. ఈ విధంగా సీనియర్ సిటిజన్ మమ్మల్ని మేము గౌరవించుకుంటూ, మమ్మల్ని మేము మాకున్న సమస్యలు తీర్చుకుంటూ, ఈ వయసులో కూడా అంతా కూడా అరవై ఏళ్ళు పైబడిన వాళ్ళు యావరేజ్ చూసుకుంటే మీకు సెవెంటీ ఇయర్స్ వాళ్ళు ఉంటారు ఇక్కడ అందరూ కూడా. ఈ డెబ్బై ఏళ్ళ వయసులో వాళ్ళు కూడా బయటకు వెళ్ళి అందరికీ మన సమాజానికి కూడా మేము సేవ చేస్తూ ఉంటాము అని చెప్పుకోవడానికి గర్వపడుతున్నాను. Thank you very much.
అందరికీ నమస్కారం. నేను ఈ రీసెంట్గా ఏలూరు జిల్లా సీనియర్ సిటిజన్ ఆఫీస్కి జనరల్ సెక్రటరీగా ఎన్నుకోబడ్డాను. నేను పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి జేసీస్, లయన్స్, రోటరీ అనేక సంఘ సందర్భంలో మానవతా వరకు అనేక సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నాను. నన్ను జిల్లా జనరల్ సెక్రటరీగా ఎన్నుకున్నందుకు దానికి ఆ పదవికి న్యాయం చేస్తానని, దీనికి నా సీనియర్ సిటిజన్కి నా వంతు సహకారం అందిస్తానని మీ ముందు చెప్తున్నాను. Thanks అండి.